హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. అందరూ బాగున్నారండి? ఈరోజు కేరెట్ హల్వా చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. క్యారెట్ అండి నీట్గా కడిగి పైన చూడండి, పైన ఇదంతా తొక్కంతా తీసేసి నేను తురిమి పెట్టుకున్నాను. ఒక కప్పు నిండుగా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను క్యారెట్స్. షుగర్ అండి ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పుతో ఒక కప్పు నిండుగా తీసుకున్నాను. పాలు ఒక కప్పు తీసుకున్నాను. నెయ్యి అది మనం క్యారెట్ అది ఫ్రై చేసుకునేదానికి, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునేదానికి తీసుకున్నానండి. చూడండి, బాదము వచ్చేసి కాజు రెండు తీసుకున్నాను. మనకి కావాల్సినవి తీసుకోవచ్చు అండి. డ్రై ఫ్రూట్స్ అయితే ఏమైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, స్టవ్ ఆన్ చేసి నేను ఒక బాండలు పెట్టేసి నెయ్యి వేసాను. చూడండి, నెయ్యి మనం క్యారెట్ కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. అది నెయ్యి హీట్ అయింది కదా, బాదం కాజు వేసేసి ఫ్రై చేసుకున్నాము. కొంచెం బాగా ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం తీసేసి క్యారెట్ ఫ్రై చేసుకున్నాం ఇదే నెయ్యిలో. అంటే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము బాదము వచ్చేసి కాజు రెండు ఫ్రై చేసుకొని ఇవి కలర్ వచ్చినాక తీసేసుకున్నాము. ఫ్రై అయిపోయినాయి కదండి. అవి తీసిన తర్వాత ఈ క్యారెట్ వేసేసుకున్నాము. ఆ నెయ్యిలోనే బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం వేసుకొని నీట్గా మొత్తం ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అనేది పోవాలండి. ఆ క్యారెట్లో పచ్చి వాసన అనేది పోయే వరకు మనం ఈ నేతిలో ఫ్రై చేయాలి. మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది ఫ్రై అయ్యేటప్పుడు. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది క్యారెట్ హల్వా. సరేనా, మీరు ఇంట్లో ట్రై చేయండి. చూడండి, నెయ్యి నేను కొంచెం ఎక్కువ వేసాను. ఆ నెయ్యిలోనే మనము ఈ క్యారెట్ అనేది ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన లేకుండా మనం ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. మళ్ళీ మనకి పాలల్లో ఉడికిద్ది కదా, మనకి తినేటప్పుడు కసా కసా అట్లా అనకూడదండి. అది పచ్చిగా ఉంటే అట్లా అనిద్ది అనమాట. అందువల్ల మనం నెయ్యిలోనే బాగా ఫ్రై చేసుకొని పాలు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఇంకా కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి, ఒక ఐదు నిమిషాలు పట్టిద్ది. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం తీసుకున్న పాలు పోసేసుకున్నాము. ఆ పాలల్లో అనేది క్యారెట్ ఉడకాలి. ఇట్లా పాలు పోసుకొని ఉడకనిద్దాము. పాలల్లో ఇంకొంచెం పోసుకున్నామండి. పాలు ఉడకాలి కదా క్యారెట్, పాలు ఇంకొంచెం పోసుకున్నాం.
చూడండి, ఒక కప్పున్నర పోసేసా. బాగా పాలల్లో ఉడికి మనం చక్కెర వేసేది మాత్రం ఇట్లా పాలు పాలుగా ఉన్నప్పుడు చక్కెర అసలు వేయొద్దు, క్యారెట్ ఉడకదు. ఈ పాలంతా ఇంగిపోయి పాలల్లో క్యారెట్ ఉడికిన తర్వాత మొత్తం దగ్గర పడ్డ తర్వాత మనం చక్కెర వేసుకుందాం. ఈ పాలల్లో ఉడకాలి, హైలో పెట్టేసి ఉడకనిస్తే ఉడికిపోయింది. పాలంతా మనకి దగ్గర పడిపోయేవాళ్ళండి, ఇంగిపోయి క్యారెట్ ఉడికిపోయి మొత్తం ఇట్లా ఇట్లా కాకుండా దగ్గరకు వచ్చేసేయాలి. పాలంతా ఇట్లా ఇంకిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కోవా అయినా వేసుకోవచ్చండి, మనం ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకొని పచ్చి కోవా ఉండిద్ది కదా, వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు ఈ పాలంతా ఇంకిపోయిన తర్వాత మనం షుగర్ వేసుకున్నాం, స్వీట్కి సరిపోయినంత షుగరు చూసి వేసుకున్నామండి. షుగర్ వేసాం కదా, షుగర్ అంతా కరిగిపోయి మొత్తం ఈ షుగర్ అంతా క్యారెట్ అదంతా పీల్ చేసుకొని పాకంలాగా వచ్చేస్తుంది, దగ్గర పడిపోయిద్ది. అప్పుడు దాకా మనం హైలోనే పెట్టి ఫ్రై చేద్దాం. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే ఇంకా కొంచెం దగ్గర పడుద్ది. అయిపో వచ్చింది, మొత్తం పీల్చేసింది చూడండి. ఇంకొక ఐదు నిమిషాలు కొంచెం నెయ్యి వేసుకున్నాము, ఎక్కువ వేసాము ఫ్రై చేసేటప్పుడే. ఇంకొంచెం నెయ్యి, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కొంచెం పైన వేసుకున్నాం. అయిపోయింది. మనము స్టవ్ ఆపేసి బౌల్లో తీసేసుకున్నాం. అయిపోయింది, క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా కుదిరింది చూడండి, ఎంత బాగా వచ్చింది. బౌల్లో తీసుకున్నాం కదా, ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, పైన వేసుకున్నాము. చూడండి ఎంతో tasty tasty carrot halwa ready అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెబుతాను. చాలా బాగా వచ్చింది. కొంచెం వేసుకో.
చాలా బాగా కుదిరింది, బాగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.